Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి evening నుంచి night వరకు రొటీన్లో అయితే షేర్ చేసుకున్నాను. evening నుంచి night వరకు నా క్లీనింగ్ రొటీన్ ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు night పడుకునే ముందే నేను kitchen ఏ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మాకు ఇక్కడైతే ఒక 2 డేస్ నుంచి బాగా వర్షం అయితే మళ్ళీ పడుతుందనమాట, గ్యాప్ అని ఇవ్వట్లేదు. ఇంకా evening టైం అలా కిటికీ దగ్గర కూర్చున్నాము, వ్యూ అది చూసుకొని కొద్దిసేపు. ఇంకా అలానే ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి హాల్లో ఉండే ఈ టీవీ యూనిట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను అనమాట. బాగా డస్ట్ అది కూడా ఒక లేయర్లా అయితే ఇదైపోయింది. ఇంకా పైనుంచి ఇదంతా కూడా నీట్గా ఇచ్చేసేసి క్లీన్ చేసి అయితే పెట్టాను. తొలిట్లానే అన్నీ పెట్టాను, కాకపోతే మొత్తం నీట్గా తుడిచేసి అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు నీట్గా ఉంది. నేను ఇదైతే వీడియో అయితే ఏం తీయలేదు, ఆల్రెడీ తొలి ఒక వీడియో చేశాను కనుక. ఇంక ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వాటర్ బాల్స్ ఉండేవన్నమాట, అవైతే ఈ విధంగా ఒక పాట్లో అయితే వేసాను. ఆ చేపలది ఒకటి చనిపోయిందనమాట మేము ఊరు వెళ్ళేటప్పుడు. ఇంకా దాంట్లో ఒకటి వేసాను, ఇంకొకటి అయితే చేప అయితే ఉందనమాట, ఇది పైన పెట్టేశాను. ఇంకా మధ్యలో అవన్నీ కూడాని డైలీ కీస్ అవి ఇవి అక్కడ పడితే అక్కడ పడేస్తున్నారని ఆ బాక్స్ అక్కడ పెట్టానమాట. ఇంకా ఇటువైపు వచ్చేసరికి టీవీ రిమోటు ఇవన్నీ పెట్టుకునేది ఒక కిందకైతే ఈ విధంగా ఒకటి ఖాళీ అయితే ఉందనమాట. ఈ విధంగా అయితే సర్దేసి పెట్టేశాను, తొలిట్లానే పెట్టాలండి సర్దేసి. అలానే ముందు వీడియోలో చెప్పాను కదా బయట అయితే పని జరుగుతుందని చెప్పి, ఇంక ఇదే అనమాట. ఈ వుడ్ వర్క్ ఏదో చేపిస్తున్నారు, ఇంకా చాలా సౌండ్లు అనమాట. ఇప్పుడు మీకు వెనక నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తున్నాయి. ఇంకా అదే అనమాట, అసలు తేలట్లేదు ఆ పని. ఆ పైన అయిన వరకు కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా evening టైం వచ్చేసరికి ఇల్లు ఏ విధంగా ఉంటుంది అన్నది అయితే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడు నీట్గానైతే ఉండదు. అలానే మా ఇంట్లో ఒక 2 డాగ్స్ ఉన్నాయి, అలానే ఒక బాబు ఉన్నాడు కనుక ఇల్లు ఇలానే ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు క్లీన్ చేసినా evening అయ్యేసరికి ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడైతే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను ఇదంతా. ఇంకా బొమ్మలు అవన్నీ కూడా మా బాబుతోనే ఎత్తిపిస్తానమాట. ఎప్పుడు ఆడుకొని కింద వేసినా సరే వాడే ఎత్తేసి అయితే వేస్తాడు. ఇంకా అదైతే అలవాటు చేశాను. ఇంకా సోఫాస్ అవన్నీ అయితే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అవి కూడా నార్మల్గా అవి నీట్గా సర్దేసి పెట్టు అని చెప్తాను, సర్దుతూ ఉంటాడనమాట. వాడు ఇంకా చిన్న ఏజ్ కదా, అంత నీట్గా ఇచ్చాడు. కానీ చిన్న చిన్నవి ఇలాంటివి అలవాటు చేయాలి. మగపిల్లడు కదా అని చెప్పి పూర్తిగా ఒక్క ఆడపిల్ల ఇంట్లో పని చేయాలి, మగపిల్లలు చేయకూడదు అనేది అయితే ఉండకూడదు. ఇప్పుడున్న జనరేషన్ అయినా ఇలా మారుతారని అయితే నేను అనుకుంటున్నాను. అంటే ఆడపిల్లే ఇంటికి పనికి ఇలా అన్నిటికి ఆడపిల్లే కాకుండా మగపిల్లలకు కూడా చిన్న చిన్న ఇంట్లో పనులు అన్నీ పెద్ద పెద్దవి కాకపోయినా చిన్న చిన్న ఇంట్లో పనులు నేర్పిస్తే రేపు పొద్దున్న ఇంట్లో ఆడవాళ్ళకి కొద్దిగానే హెల్ప్ఫుల్గా ఉంటారు. ఈ వీడియోలో ఎందుకో అది చెప్పాలనిపించింది. ఈ జనరేషన్ నుంచైనా మగపిల్లలకు కూడా చిన్న చిన్న ఇంట్లో పనులు నేర్పిస్తే బాగుంటుందని అయితే నాకు అనిపించింది. మా బాబుకు కూడా ఇలాంటి చిన్న చిన్నవి, ఇప్పుడు ఆడు చిన్న ఏజ్ కనుక చిన్న చిన్నవి అయితే చెప్తాను. ఇంకా చిన్న చిన్నవి బట్టలు కొద్దిగా పెరిగిన తర్వాత బట్టలు వాళ్ళు వాళ్ళు ఫోల్డ్ చేసుకోవడం ఇలాంటివి కూడా చిన్న చిన్నవి నేర్పించాలి మగపిల్లలకు కూడా. ఇంకా నేను వచ్చేసరికి సోఫా అదంతా కూడా నీట్గా సర్దేసి అయితే పెట్టేశాను, ఈ టేబుల్ ఇవన్నీ. ఇంకా బొమ్మలన్నీ అయితే ఎత్తేసాడు అనమాట ఈ విధంగా కార్డ్బోర్డ్లో. ఇంకా ఎక్కడొక్కడైతే పెట్టేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాము. ఇంకా evening టైం అయితే ఈ విధంగా మార్నింగ్ ఏ విధంగా అయితే చేసుకుంటానో సేమ్ evening కూడా బెడ్స్ సోఫాస్ అవన్నీ క్లీన్ చేసేసి ఇల్లుదంతా ఒకసారి క్లీన్ చేసేస్తానమాట. అలానే ఇంటి ముందు పని అది అవుతుంది కదా, బాగా డస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది ఇంట్లో. అలానే మా రాకీ ఇవి ఉన్నాయి కదా, వీటికి టాయిలెట్లకి అది బయట తిప్పేసి వచ్చేసరికి ఇల్లు కూడా చెత్త చెత్తగా ఉంటుందన్నమాట. మార్నింగ్ evening 2 సార్లు క్లీన్ చెయ్యాలి. బయట కూడా వర్షం అది పడడం వల్ల అలానే బయట డస్ట్ వల్ల సగం అయితే ఈ మధ్యన ఇల్లు అయితే బాగా ఎన్నిసార్లు నీట్గా క్లీన్ చేసినా అలానే ఉంటుంది. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే ఇల్లు ఇంకా తుడవలేదు, జస్ట్ కింద ఉండే సామాన్లు అవన్నీ ఎత్తి పెట్టేసి సోఫాస్ అవన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టాను. ఇంకా తర్వాత చీకటి పడకముందే ఇల్లు అదైతే తుడుచుకుంటాను 4:30 ఆ టైంకి. నేను వీడియో కూడా అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట, 4:30 ఆ టైంకి. ఇంకా అలానే ఇండోర్ ప్లాంట్స్ అయితే ఆన్లైన్లో పెట్టానని ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా. ఇవి నాటడానికి మట్టి అది కూడా ఇది లేదు, అంటే ఇక్కడ ఉంటుంది, కాకపోతే వర్షం అది అయిపోవడం వల్ల మళ్ళీ బురద బురదలో అయిపోయిందనమాట. అలానే ఈ పని కూడా జరుగుతుంది కదా, బయట ఉన్న మొక్కలే బాగా వైట్ పౌడర్ టైప్ అయిపోయేవి నేను పెట్టిన ముందు మొక్కలే. కనుక ఇవంతా పని అంతా క్లియర్ అయిన తర్వాత పెడదామని అయితే వాటర్లో ఆ విధంగా వేసి అయితే పెట్టేశాను. అలానే ఒక మనీ ప్లాంట్ హాల్లో హ్యాంగ్ చేసి అయితే ఉండేది, అది కూడా మంచిగా హెల్తీగా లేదని చెప్పి కట్ చేసి ఈ విధంగా పెట్టేశాను అనమాట, తీసేసి సపరేట్గా. ఇంకా తర్వాత ఇవన్నీ అయిన తర్వాత కొద్దిగా టీ అయితే పెట్టుకుంటాను. మార్నింగ్ టైం ఎలానో evening టైం అలానే. మా బాబుకి కూడా evening టైం కొద్దిగా పాలు అయితే ఇస్తానమాట. ఒక్కొక్కసారి evening టైం ఇస్తాను, లేదంటే night టైం పడుకునే ముందు అయితే ఎక్కువగా ఇస్తానమాట. ఒక్కొక్కసారి వాడు evening తాగుతాను అంటే evening టైం అయితే పాలు ఇస్తాను. ఇంక ఇక్కడ వాడికి కూడా పాలు అవి ఇవ్వాలి. ఫస్ట్ నేను టీ అయితే పెట్టేసి వాడికి పాలు అయితే ఇచ్చేసాను. ఇంకా వాడు పాలు తాగేసిన తర్వాత నేను కూడా కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ముందు ఒక 2 డేస్ ముందు స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చాము. ఇంకా అవి అలానే ఉండిపోయేవన్నమాట. ఇంకా అప్పుడు ఇచ్చేద్దాం ఉడకబెడదామని చెప్పి ఇంకా వాటర్ అవి వేసేసి స్వీట్ కార్న్ అవి ఒక రెండే ఉన్నాయి, వాటిని వేసేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఒక స్వీట్ కార్న్కి ముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, మొత్తం అవన్నీ తీసేసి సపరేట్గా ఇచ్చేసి పెట్టాను అనమాట. అది మనం పులావ్ ఏదైనా చేసేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. అలానే ఉప్పు కారం అవన్నీ వేసి ఏదైనా ఘాటుగా తినాలన్నా కూడా బాగుంటుంది. నాకైతే ఈ స్వీట్ కార్న్ పెద్దగా నచ్చదనమాట. నార్మల్గా ఈ నాటు అని ఉంటాయి కదా, ఇప్పుడు చాలా తగ్గిపోయేవి ఆ నాటు అయితే కార్న్స్లో. ఇంకా అదైతే ఎక్కువగా దొరికితే అవే తీసుకుంటాము. ఇంకా ముందు మేము ఒకసారి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఉండేవి కానీ మంచిగా లేవన్నమాట, ఎండిపోయినట్టు ఉండేవి. ఇంకా అందుకని అప్పుడు తీసుకోలేదు. ఇంకా మొన్న నార్మల్గా ఏమైనా evening టైం చేయడానికి బాగుంటాయని చెప్పి మొన్న అయితే తీసుకొచ్చాము. ఇంక ఇవి అలానే ఉండిపోయావని చెప్పి ఉడకబెట్టేసి అయితే పెట్టేశాను. ఇగోండి మొత్తం అవి మంచిగా ఉడికిపోయేవి కూడా అని. ఇంక పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినేస్తే ఇంక అయిపోద్ది. నేనైతే ఒకసారి బాయిల్ చేసిన దాంతో స్టవ్ దగ్గర నార్మల్గా కాల్చుదాం ఎలా ఉంటుందా అని చెప్పి ఒక పీస్ని అయితే కాల్చానమాట. బాగానే ఉండేది. ఉప్పు కొద్దిగా, అలానే కొద్దిగా కారం, అలానే నిమ్మరసం అది రుద్దేసి కాల్చాను, బాగుందనమాట. నాకు నార్మల్గా అయితే చెప్పాను కదా స్వీట్ కార్న్ నచ్చదు కనుక నాకు ఎలా ఉన్నా పెద్దగా అనిపించదు. కాకపోతే తిన్న వాళ్ళకి బాగానే అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు డిన్నర్ వచ్చేసరికి మధ్యాహ్నం సాంబార్ చేశాను. ఇంకా సాంబార్ ఉంది, అలానే పొటాటో కర్రీ అయితే చేశాను అనమాట, అది కూడా ఉండేది. ఇంక ఈ చిప్స్ కొద్దిగా అయితే నైట్కి వేపేసాను. ఇంకా వాటితో అయితే తినేసామన్నమాట, డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ అది అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా మిగిలినవి అవి ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా సపరేట్గా ఒక బాక్సుల్లో తీసేసి అయితే పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ రోజు వాటిని అయితే నార్మల్గా నేను రైస్ పెడతాను కదా, ఇంకా తినే ముందు ఆ రైస్లో అది ఆఫ్ అయిపోయిన తర్వాత కీప్ వామ్లో ఉండేటప్పుడు దాంట్లో పెట్టేస్తాను. డైరెక్ట్ ఫ్రిడ్జ్లో తీసింది వేడి చేయకూడదంట. సో అలా ప్రీ హీట్ చేసినట్టు అలా పెట్టేస్తాను అనమాట. ఇంకా అలా యూజ్ చేస్తాము. ఇంకా వేస్ట్ చేయకుండా అలా నెక్స్ట్ రోజు ఎంత ఉన్నా అది అలా తినేస్తామన్నమాట. ఇంకా అలానే పాలు అవన్నీ మధ్యాహ్నం ఇచ్చేసి మరగబెట్టేసి పెడతాను. ఇంకా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మేగడది అయితే తీస్తాను అనమాట. మంచిగా అలాగా ఒక నైట్ ఫ్రిడ్జ్లో ఉన్న పాలు అయితే మంచిగా మేగడది మంచిగా వస్తుంది. ఇంకా మధ్యాహ్నం క్లీన్ చేసిన గిన్నెలు అవి ఉంటాయి కదా బాస్కెట్లో, ఇంకా అవన్నీ కూడా తీసేసి వేటి ప్లేస్లో అవి పెట్టేసి మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను గిన్నెలన్నీ. నేను చాలా తక్కువ అనమాట మార్నింగ్ టైము గిన్నెలు తోమడం, చాలా వరకు నైటే గిన్నెలు తోమేస్తాను. ఎప్పుడో లేట్ బాగా అయిపోయినప్పుడు లేదంటే హెడేక్ ఏదైనా ఉండేటప్పుడు మార్నింగ్ టైం తోముతాను. night టైమే మనం గిన్నెలు తోమడం వల్ల చాలా ప్లస్ పాయింట్లు ఉన్నాయన్నమాట. నైటే గిన్నెలు తోమేసి పెట్టేసామంటే నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తే మార్నింగ్ లేచిన వెంటనే kitchen కి రాగానే మంచి పీస్ఫుల్గా ఒక డే అయితే మంచిగా సాఫీగా సాగుద్ది అనమాట. అదే చెత్త చెత్తగా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ వచ్చేది kitchen లోకే కనుక ఆ చెత్త చెత్తగా kitchen ఉంటే ఆ మైండ్ అంతా అలానే ఉంటుంది చెత్తగానే. కనుక మార్నింగ్ ఒక పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయితే మంచిగా డే అంతా పాజిటివ్గా వెళ్తుందని నేను అనుకుంటాను. కనుక నైటే ఎక్కువ శాతం గిన్నెలు తోమేస్తాను. అలానే ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలానే స్మెల్ అది ఇది అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేస్తే మార్నింగ్ వరకు వదిలేయకుండా అలా తోమేయడం వల్ల స్మెల్ అది లేకుండా, అలానే ఎటువంటి పురుగులు అలాంటివి కూడా చేరకుండా మంచిగా ఉంటుంది అనమాట.
ఇంకా అందుకనే ఎక్కువ శాతం నేను నైటే గిన్నెలు తోమేస్తాను. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా, నాకైతే అలవాటు అనమాట, అలా అలవాటు అయిపోయింది night టైం గిన్నెలు తోమేయడం. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. ప్లాట్ఫాము, స్టవ్ ఇదంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తే ఇంకా పని అయిపోయినట్టే. ఫైనల్గా సింక్ అది నీట్గా క్లీన్ చేసేస్తే సరిపోతుంది. అలానే ఇంతకు ముందు అయితే నాకు kitchen కౌంటర్ టాప్ మీద కార్నర్ స్టాండ్స్, ఇలా స్టాండ్స్ అవన్నీ ఎక్కువ స్టఫ్ ఉండేది కదా, ఇంకా దానివల్ల ఎక్కువగా క్లీన్ చేయడానికి ఆ సైడ్ అదంతా ఉండిపోయేది అనమాట. ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ మీద నేను ఏమీ పెద్దగా పెట్టుకోలేదు, ఒక్క ఆయిల్ బాటిల్స్ తప్పితే. కనుక ఇప్పుడు క్లీన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, అలానే kitchen కూడా నీట్గా ఉంటుందన్నమాట. వీలైనంత వరకు కూడా కౌంటర్ టాప్ మీద పెట్టుకోకపోవడమే బెటర్ అనిపిస్తుంది. నేను కూడా ఇంతకుముందు అలానే పెట్టేసేదాన్ని ఎక్కువ ఎక్కువ సామాన్లు కౌంటర్ టాప్ పైన. ఇంక ఇప్పుడైతే kitchen అది క్లీన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, అలానే నీట్గా ఉంటుందన్నమాట. ఎటువంటి పురుగులు ఇలాంటివి ఏమీ ఉండకుండా నీట్గా kitchen కూడా ఉంటుంది. ఇంకా స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ వెనక ఉండే టైల్స్ కింద వైపు అంతా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా ఫైనల్గా సింక్ కూడా చుట్టూ అంతా ఆ చుట్టూ టైల్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేసేస్తే పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే పని అంతా కూడా. మాదైతే సింక్ ఎప్పుడు క్లీన్గా నీట్గానే ఉంటుంది. నేను ప్రతిసారి గిన్నెలు తోమిన ప్రతిసారి కూడా సింక్ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అందులో వేస్తాం కనుక సింక్ నీట్గా ఉండాలి. కనుక ఎవ్రీ టైం క్లీన్ చేస్తాను కనుక సింక్ నీట్గానే ఉంటుంది. ఇంకా చుట్టూ ఉండే టైల్స్ని కూడా ఒకసారి క్లీన్ చేసేస్తాను. అలానే సింక్ అది నీట్గా క్లీన్ చేసిన తర్వాత డైలీ కాకపోయినా అప్పుడప్పుడైనా సింక్లో పడుకునే ముందు కొద్దిగా వేడి నీరు లేదంటే వెనిగర్, బేకింగ్ సోడా ఇవి వేసి పెడితే పురుగులు ఇలాంటివి లేకుండా ఉంటుంది. అలానే పైప్లో కూడా ఎటువంటి స్టక్ అయిపోయిన ఏవి అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట, స్మెల్ ఇలాంటివి లేకుండా. అప్పుడప్పుడు వారానికి ఒకసారి 2 సార్లు అయినా పడుకునే ముందు వేడి నీరు కానీ లేదంటే వేడి నీరులో కొద్దిగా బేకింగ్ సోడా అది వేసేసి సింక్ దగ్గర అలా వేసి ఆ night అలానే వదిలేయండి. మార్నింగ్ అదంతా కూడా నీట్గా నార్మల్గా వాటర్ అది వేసేస్తే సరిపోతుంది, క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నేను అప్పుడప్పుడు అయితే వేస్తానమాట, సింక్లో ఆ స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఆ క్లాత్ కూడా నీట్గా నాప్కిన్ తడిపేసి పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే నేను పడుకునే ముందు kitchen అంతా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ముందుగా అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye. See you next video.